అమ్మ ఒక్కరోజు తిట్టమ్మా.
కొంచెం సైడ్కి రండి.
అమ్మ ఒక్కరోజు రోడ్డు ఎక్కారు వస్తుందమ్మా అందరా జగనా.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 30వ డివిజన్లో వైఎస్ఆర్ నగర్ ప్రాంతంలో 60 లక్షల రూపాయలతో బీటీ రోడ్ని వేయడం జరిగింది. ఆల్రెడీ వైఎస్ఆర్ నగర్లో బీటీ రోడ్డు ఉన్నప్పటికీ దానికి నిరంతరం కూడా ఈ వైఎస్ఆర్ నగరు ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంది. అదేవిధంగా కాలనీ విస్తరిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈ రోడ్డుని ఇంకా కూడా విడ్త్ పెంచాలా, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలన్న ఉద్దేశంతో దీన్ని ఎక్స్టెన్షన్ చేసి 60 లక్షల రూపాయలతో కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ డివిజన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడోసారి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారు గెలిచిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఎంత శరవేగంగా జరుగుతుందనే దానికి నిదర్శనమే ఒక్క ఈ డివిజన్లోనే ఈ 9 నెలల కాలంలో దాదాపు 5 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. దాంట్లో కొన్ని పనులు పూర్తయినాయి, కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. నిన్న మొన్న కూడా కొన్ని శంకుస్థాపన చేశాం. అయితే ఇది ఒక పెద్ద ప్రాంతం, ప్రతిరోజు కూడా నిరంతరం కూడా ప్రాంతం కూడా అభివృద్ధి కూడా పెరుగుతూ ఉంది. అదేవిధంగా జనవాసాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా కూడా ఈ ప్రాంతంలో చేయాల్సిన బాధ్యత ఉంది. ఇంకా కూడా రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇంకా కూడా ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో ఇంకా కూడా అభివృద్ధి పనులు చేయడానికి శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఒక ప్రక్క ప్రణాళిక వేస్తున్నారు. దాని ప్రకారమే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి పనులు కూడా జరుగుతాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమం, రెండో పక్క అభివృద్ధి. ఏదైతే సంక్షేమం హామీలు ఇచ్చారో దాన్ని విడతల వారీగా కూడా ఇప్పటికే చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా కూడా రేపు మే నెలలో తల్లికి వందనం కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి అన్నీ కూడా చేస్తున్నారు. అభివృద్ధి పనులకు వస్తే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎంత శరవేగంగా జరుగుతున్నాయో దానికి మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యక్షంగా చూస్తున్నారు. రాబో రోజుల్లో కూడా ఇంకా కూడా పెద్ద ఎత్తున నిధులు తెచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆదర్శవంత నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే అటు శ్రీధర్ రెడ్డి గారు కానీ, స్థానికంగా ఉన్న నాయకులు కానీ, కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, ఇన్ఛార్జీలు కానీ, మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా నిరంతరం కూడా కృషి చేస్తున్నారు. మీకు అందరికి కూడా మీ ద్వారా తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, అటు కూటమి బీజేపీ జనసేన నాయకులందరికీ కూడా ఏదైతే ప్రజలు మనల్ని నమ్మి ఇంత భారీ మెజార్టీ ఇచ్చారో దాన్ని ఒక బాధ్యతగా తీసుకొని నిరంతరం కూడా మీరందరూ కూడా ప్రజల్లో ఉండి ప్రజలు ఏమి అనుకుంటున్నారో, ప్రజలకు ఏమి కావాలో అవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి ఆఫీస్కి తీసుకొచ్చి మీరందరూ బాధ్యత తీసుకోవాలని కూడా మీ ద్వారా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ అభివృద్ధి పనులు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, కూటమి ప్రభుత్వానికి శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారికి మీరందరూ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు ఆనందాలు తెస్తాయి సిఎంఆర్ స్వర్ణాభరణాలు. బంగారం ధర పెరుగుతోంది అని భయపడవలసిన పనిలేదు. సిఎంఆర్ జ్యువెలర్స్ లో పెరుగుతున్న బంగారం ధరకు కళ్లెం వేయండి. బంగారు ఆభరణాల తరుగుపై సవరకు 2000 రూపాయలు భారీ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు 10,000 రూపాయలు తగ్గింపు పొందండి. పాత బంగారం మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. మాకు పోటీ లేదు, మాకు సాటి లేదు. వెరైటీలకు అత్యంత తక్కువ తరుగుకు ఒకే ఒక సంస్థ సిఎంఆర్ జ్యువెలర్స్. మాఘమాసం పెళ్లిళ్లకు మనసు కోరే ఆభరణాలు సిఎంఆర్ స్వర్ణాభరణాలు. సిఎంఆర్ జ్యువెలర్స్, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.